Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. మొదటి సమూయేలు గ్రంథము ముప్పైవ అధ్యాయం ఆరవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకోవాలంటే ఆయనే మనకు సహాయకుడు. ఆయనే మన బాధలను, మన కష్టాలను, మన శ్రమలను దూరపరిచి గొప్ప నెమ్మదిని, సంతోషాన్ని అనుగ్రహించేవాడు. అయితే ఈనాడు నువ్వు నేను ఆ దేవుని సహాయం పొందుకోవాలంటే యెహోవా యొద్ద విచారణ చేసేవారిమిగా ఉండాలండి. ప్రతి పరిస్థితిలో ఆయన వైపు చూసే అనుభవం కలిగి ఉండాలి. మన సమస్యలు, మన కష్టాలు తీరే వరకు, మన ఆపదలన్నీ తొలగిపోయే వరకు ఆయన సన్నిధిని విడిచిపెట్టకుండా ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ, కన్నీటితో మొరపెడుతూ దేవుని గొప్ప జవాబు కొరకు ఓపికతో, సహనంతో, విశ్వాసంతో కనిపెట్టుకుని ఎదురు చూడాలి. ప్రియులారా, ఈనాడు మన కుటుంబాలలో ఎన్నో బాధలు కదా, ఎన్నో భయాలు, ఆర్థిక స్థితి బాగోలేదని భయం, అప్పులెలా తీర్చాలని భయం, ఉద్యోగం లేదని, వ్యాపారం బాగా సాగడం లేదని, కుటుంబంలో అనారోగ్యం వేధిస్తుందని, శత్రువులు భయపెడుతున్నారని, అనేకుల నుండి నిందలు అవమానాలు ఎదురవుతున్నాయని, వివాహ జీవితం బాగోలేదని, మోసపోయామని, సంఘం అభివృద్ధి చెందట్లేదని, హాని కలిగించాలని ప్రయత్నించేవారు మన చుట్టూ ఉన్నారని, ఆత్మీయంగా ఎదగలేకపోతున్నామని, కుటుంబంలో వరుస మరణాలను బట్టి, అకాల మరణాలను బట్టి భయాందోళనలో ఉన్నామని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విధంగా చెబుతూ పోతే మన జీవితంలో, మన కుటుంబాలలో ఎన్నో దుఃఖకరమైన పరిస్థితులను ఈనాడు మనం ఎదుర్కొంటున్నాము కదాండి. కొన్నిసార్లు ఏడ్చి ఏడ్చి శక్తిని కోల్పోతున్నాము. కార్చడానికి కన్నీరు కూడా కరువైన పరిస్థితులు. ప్రియులారా, ఆనాడు దావీదు భక్తుడు ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చినాడండి. కారణం, శత్రువులు దండెత్తి ఆ పట్టణంలోని ఆడవాళ్లందరినీ చెరపట్టుకుని వెళ్లారు. అందులో దావీదు భార్యలు, తన కుమారులు, తన కుమార్తెలు చెరలోనికి కొనిపోబడ్డారండి. ఆ విషయం తెలుసుకున్న దావీదు మిక్కిలి దుఃఖపడ్డాడు. ఆ సమయంలో ఆ పట్టణంలోని జనులందరూ దావీదును బట్టే వారి కుమారులు, వారి కుమార్తెలు, వారి కుటుంబమంతా చెరలో ఉన్నారని ఆ ఊరి వారంతా దావీదును చంపడానికి రాళ్లు రువ్వి వస్తుండగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ధైర్యం తెచ్చుకోవడమే కాదండి, దేవునికి ప్రార్థించినాడు, యెహోవా యొద్ద విచారణ చేశాడు. అయితే దేవుడు దావీదు గారు ప్రార్థన ఆలకించి తన మొరను విన్నాడు. శత్రువులు ఎత్తుకొని పోయిన దానినంతటినీ కొద్దిదేమి గొప్పదేమి ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించుకోగలిగినాడు. అలాగున దేవుడు దావీదు గారికి గొప్ప సహాయం చేశాడు. శత్రువులపై విజయాన్నిచ్చాడండి. దావీదు తన భార్యలను, తన పిల్లలను రక్షించుకున్నాడు. ఆ ఊరి వారందర్నీ రక్షించినాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబ పరిస్థితులను బట్టి, నీ కుమారులను, నీ కుమార్తెలను బట్టి, నీ తల్లిదండ్రులను బట్టి నువ్వు దుఃఖిస్తున్నావా? అయ్యో, వారికేం జరుగుద్దో, ఎలాంటి ఆపద వారికి వస్తుందో, వారి పరిస్థితి ఏంటి అని దుఃఖానికి గురవుతున్నావా? నీ ఉద్యోగ స్థలంలో శోధనలా, నువ్వు పనిచేసే ప్రాంతంలో బాధలా, నీ అత్తింటి వారు నిన్ను వేధిస్తున్నారా? నీ అనారోగ్యం నిన్ను భయాందోళనకు గురిచేస్తుందా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నువ్వు ఏ విషయంలో భయాలను కలిగి ఉన్నావు? భక్తుడైతే నాకు భయము సంభవించు దినమున యెహోవాను ఆశ్రయించుదును, నేను భయపడను, నరులు నన్నేమి చెయ్యగలరు? నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని అని పలుకుచున్నాడండి. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు కూడా ప్రతి పరిస్థితిలో దావీదు వలె దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకో. పరిస్థితులకు భయపడకు, మనుషులను చూచి జడియకు, శత్రువులను బట్టి కృంగిపోకు. నిత్యం నువ్వు సేవించే నీ దేవుడు నిన్ను తప్పకుండా రక్షించుతాడు, నీ కుటుంబాన్ని కాపాడుతాడు, నీ ప్రతి పరిస్థితిని చక్కబెడతాడు. ఈనాడు నీ సమస్య నీ కంటికి చాలా పెద్దదిగా కనిపిస్తూ ఉండొచ్చు. నీకొచ్చిన బాధ ఎంతో గొప్పదిగా, బాధ కలిగించేదిగా ఉండొచ్చు. అయితే నీ దేవుడు వాటన్నిటికంటే ఎంతో గొప్పవాడండి. తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. నీ సమస్యలను, నీ శ్రమలను నీ యొద్ద నుండి దూరపరుచుతాడు. అంతవరకు ఓపికతో, సహనంతో, విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థించు. ఆ దేవుడే నీకు సహాయం అందిస్తాడు, రక్షణకర్తయ్యై ఉంటాడు. ప్రియులారా, దేవుడు మన పక్షమున ఉండగా ఇక మనకు విరోధులెవరండి? ధైర్యంగా ఉండు, భయపడకు, ప్రార్థనను దేవునిని విడిచిపెట్టకు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన, శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, ఈనాడు మేము కూడా ప్రతి పరిస్థితిలో మిమ్మును బట్టి ధైర్యం తెచ్చుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. ఈనాడు మా చుట్టూ ఎన్నో సమస్యలు, ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు ఉన్నప్పటికీ కూడా వాటి వైపు మేము చూడకుండా, దుఃఖిస్తూ కూర్చోకుండా మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకొనుటకు మీరే మాకు సహాయం చెయ్యండి అయ్యా. ఆనాడు దావీదు భక్తుడిని శత్రువులు ఎంతగానో కన్నీటికి గురిచేసినారు, భయపెట్టినారు, చంపాలని ప్రయత్నించారు, తన కుటుంబ సభ్యులకు ఎంతో హాని కలిగించినారు. అయినప్పటికీ దావీదు గారు మిమ్మును బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు, మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టినాడు. అట్టి ప్రార్థనా జీవితం, అట్టి ధైర్యాన్ని ఈనాడు నేను మేము కలిగి ఉండుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మీ ప్రేమ ఎంతో గొప్పది ప్రవ్వా. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. ఈనాడు మమ్మును, మా కుటుంబాలను, మా పిల్లలను మీరు దీవించండి దేవా. మా చుట్టూ ఉన్న శత్రు భయాలను దూరపరచండి దేవా. సమస్యల నుండి, శ్రమల నుండి మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ గొప్ప వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. ఈనాడు ప్రవ్వా, వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా బిడ్డల చుట్టూ చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డలు చేసే ప్రతి పనిలో మీరే చక్కటి జ్ఞానాన్ని, తెలివిని కలిగి ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున బిడ్డల అక్కరలు, కొరతలు, శ్రమలు, బాధలు, సమస్యలు సంపూర్ణంగా మీరే తీర్చమని, బిడ్డల పట్ల గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఏదైతే ఆశిస్తున్నారో, వేటినైతే కావాలని కోరుకుంటున్నారో ప్రతిదీ కూడా వారి జీవితంలో మీరే మీ చిత్త ప్రకారం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థన రిక్వెస్ట్లను తెలియజేస్తుండగా అట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ప్రతి బాధను, సమస్యను తీర్చండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే వివాహాలు జరుపుకోవాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఆ యొక్క వివాహం అంతట్లో తోడుగా ఉండండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా జరుగుటకు సహాయం చేయండి. ప్రతి కొరతను కూడా మీరు తీసివేయండి దేవా. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, కలహాలు, విభేదాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి మీ యందు భయం, భక్తి, విశ్వాసం కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు ప్రవ్వా, నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి, ఆత్మీయంగా బలపరచండి దేవా.
ఈనాడు మాలో శరీరానుసారమైన జీవితం ఉండకుండా ఆత్మానుసారంగా మేము జీవించుటకు సహాయం చేయండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. మీ పరిచర్య చేసే మనసును కలిగి ఉండుటకు సహాయం చేయండి. తల్లిని తండ్రిని సన్మానించే హృదయాన్ని వారికి దయచేయండి ప్రభువా. ఈనాడు కుమారులు కుమార్తెలు కూడా నాయన చిన్ననాటి నుంచే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు సంతానం కలగాలని రకరకాల హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు, ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు, మందులు మింగుతున్నారు. కానీ ఎలాంటి ఫలితం లేక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. ఆర్థికంగా నష్టపోతున్నారు దేవా, ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు తండ్రి. ఒక్కసారి అలాంటి బిడ్డల పట్ల మీ గొప్ప కార్యం జరిగించండి దేవా. మీరే వారిని దృష్టించండి దేవా. వారి ఎడల మీ చిత్తం సంపూర్ణంగా బయలుపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మూయబడిన గర్భాలను తెరిచే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. ఏ సమస్యను బట్టి వారి గర్భాలు మూయబడిన స్థితిలో ఉంటున్నాయో, సంతానం అందక బాధపడుచున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప సహాయం వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే క్రమక్రమంగా వారిని ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యాలతోటి బాధపడుచున్న వారిని కూడా మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చెయ్యండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడయుండి చక్కని క్షేమాన్ని దయచేయండి. ఈనాడు ప్రవ్వా నాయన ఉద్యోగాల కొరకు, పై చదువుల కొరకు ఫారెన్ వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో వీసా పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ కూడా మీ దూతల్ని అగ్ని కంచెగా ఉంచి కాపాడమని, వారు చేసే పనినంతటిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతుండగా మీరే వారి ఆశలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు పేదరికంలో కరువులో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి స్థితిని అంతటిని మీరు మార్చమని, బిడ్డల్ని తృప్తిపరచమని, అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే విడిపోయిన కుటుంబ సభ్యులుగా ఉంటున్నారో వారందరినీ కూడా మీరే కలపండి దేవా. విడిపోయిన బంధువులను, విడిపోయిన స్నేహితులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్ళ కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఆ యొక్క సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎన్నో సంవత్సరాలుగా కోర్టుల చుట్టూ తిరుగుతూ బాధపడుచున్న వారందరినీ కూడా మీరు దృష్టించండి దేవా. బిడ్డల పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల కష్టము, వ్యాధి, బాధ, సమస్యలు, అక్కరలు, కొరతలు సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. బిడ్డలు ఎంతో విశ్వాసంతో, ఆశతో, నమ్మకంతో ఆ యొక్క కామెంట్ బాక్స్లో రిక్వెస్ట్లు పెడుతుండగా ప్రతి రిక్వెస్ట్ కూడా మీరే గొప్ప సహాయం, సమాధానం దయచేయండి ప్రవ్వా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి హృదయంలో గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ దినమున బిడ్డల పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.